హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసాపై కీలక అప్డేట్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణ రైతులకు నిరీక్షణగా రైతు భరోసా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. కీలక ప్రకటన చేశారు. రైతు భరోసాపై ఇప్పటి వరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో మంత్రివర్గం ఉపసంఘం నియమించి విషయాన్ని గుర్తు చేశారు. భట్టి కమిటీ ఇచ్చిన నివేదికపై ఈ నెల జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టే చర్చిస్తామని చెప్పారు. రైతు భరోసా అమలుపై సభలో అందరికీ అభిప్రాయాలు తెలుసుకుంటామన్నారు. ఇప్పటి వరకు రైతు భరోసా ఎంత మేర అమలు చేస్తారు, ఎన్ని ఎకరాలకు పరిమితం చేయాలనేది చర్చ జరుగుతుంది. సాగు చేసే రైతులకు ఇవ్వాలనే చర్చ వినిపిస్తుంది. దీంతో రైతు భరోసా అమలుపై సబ్ కమిటీ వేసిన సీఎం వెల్లడించారు. ఇదిలాగా ఉండగా రైతు భరోసాపై బిగ్ అప్డేట్, సంక్రాంతి ఖాతాలోకి డబ్బులు జమ. తెలంగాణ సంక్రాంతికి రైతు భరోసా ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. అభివృద్ధి దైవంగా ఇందిరమ్మ ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందేనని కొనియాడారు. కొన్ని ఎన్నికల సమయంలో రైతు భరోసా కింద 15,000 ఇస్తామని ఇదివరకే కాంగ్రెస్ ప్రకటించగా, తాజాగా ఇటీవల సభలో సీఎం రేవంత్ రెడ్డి సంక్రాంతికి ఇస్తామని చెప్పిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.